లోపల వచ్చేసి కారు ఈ విధంగా ఉంటుంది. మనం స్టార్ట్ చేసిన తర్వాత ఇదే గేర్ అనమాట. పార్క్లో పెట్టాలన్నా, రివర్స్ చేయాలన్నా, న్యూట్రల్లో పెట్టాలన్నా, డ్రైవ్ మోడ్లో పెట్టాలన్నా, మాన్యువల్లో పెట్టాలన్నా సరే ఇదే. కొన్ని కార్లకైతే ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఏమి ఉండదు. ఇంకా మొత్తం అంతా కూడా ఇదే gear system. First of all కింద చూసుకుంటే ఇది వచ్చేసి ఎక్సలేటరు, ఇదేమో బ్రేకు, ఇదేమో హ్యాండ్ బ్రేక్ అనమాట. ఇది ఈ కారుకి వచ్చేసి లెగ్తోనే హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేయాలి. అలాగే హ్యాండ్ బ్రేక్ వేయాలన్నా తీయాలన్నా లెగ్తోనే ఈ విధంగా రిమూవ్ చేయాలి. గట్టిగా ఈ లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న ఆ హ్యాండ్ బ్రేక్ని గట్టిగా ప్రెస్ చేసి వదిలితే రిమూవ్ అలా పైకి వస్తుంది అనమాట. పైకి వచ్చినప్పుడు అప్పుడు మనం ఇక్కడ చూడండి, ఇప్పుడు పార్క్ మోడ్లో కనబడుతుందా కార్ అనేది. మనం డ్రైవ్ మోడ్లో పెట్టుకోవాలి. డ్రైవ్ మోడ్లో పెట్టుకోవాలంటే ఈ లివర్ ఉంది కదా, ఈ లివర్ వెనక్కి లాగి అంతే, అలా ఉంటే న్యూట్రల్లోకి వస్తుంది అనమాట. న్యూట్రల్లోకి వచ్చినప్పుడు దీన్ని మనం ఈ విధంగా పైకి అన్నామంటే రివర్స్లోకి వెళ్తుంది. రివర్స్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ సీసీ కెమెరా కూడా ఆన్ అవుతుంది. దీన్నే పట్టుకొని న్యూట్రల్ మళ్ళీ కిందకంటే డ్రైవ్ ఆప్షన్ వస్తుంది అనమాట. డ్రైవ్ ఆప్షన్ వచ్చినప్పుడు మనం బ్రేక్ మీద కాల్ తీయగానే ఫ్రంట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది వన్ టెన్ స్పీడ్ వెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ రోడ్డు వర్క్ జరుగుతుంది కాబట్టి సిక్స్టీ అని పెట్టారు కదా బోర్డులు చూడండి. సిక్స్టీ అన్నప్పుడు మనం స్లో అయిపోవాలి, సిక్స్టీలోనే వెళ్ళాలి. లేదంటే కొన్ని చోట్ల కెమెరాలు ఉంటే సిక్స్టీకి మించి దాటి వెళ్తే ఖచ్చితంగా ఫైన్ పడుతుంది. మనం స్పీడ్గా వెళ్ళాలి అనుకుంటే ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న మార్జిన్లో వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలనుకుంటే రైట్ సైడ్లోకి వచ్చేయాలి. ఇది వన్ టెన్ స్పీడు. ఆ రోడ్లో వన్ అటు సైడ్ లైన్లో వన్ టెన్ స్పీడ్ ఎంతన్నా వెళ్ళొచ్చు. ఇందులో మాత్రం వన్ టెన్ దాటి వెళ్ళొచ్చు, కానీ స్లోగా వెళ్ళే వాళ్ళందరూ ఈ ఫస్ట్ లైన్లో వెళ్తారనమాట. ఇది లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ ఉండటం వల్ల మనం ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తాం అనమాట. మన ఇండియాలో అయితే అటు నుంచి వస్తాం, లెఫ్ట్లో వస్తాం. అది కొంచెం కన్ఫ్యూజ్గా ఫస్ట్ స్టార్టింగ్ నడిపే వాళ్ళకి కన్ఫ్యూజ్ ఉంటుంది, కానీ ఆ తర్వాత ఎవరికి కన్ఫ్యూజ్ అనేది ఏమి ఉండదు. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ స్టీ స్టీరింగ్ ఉన్నా సరే మనం ఇక్కడ రాంగ్ రూట్లో వెళ్తాం కాబట్టి మనకు తెలియదు డిఫరెంట్ అనేది. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ కారుకి వచ్చేసి జిఎంసీ కార్ అనమాట ఇది. దీనికి లోడ్ వెనకాల ఏదైనా ట్రక్ లాంటిది కూడా లాక్కెళ్ళడానికి ఆప్షన్ ఉంటుంది. దానికి ఏంటంటే ఇప్పుడు ఈ గేర్ లివర్ ఉంది కదా, గేర్ లివర్లో ఇక్కడ స్విచ్ ఉంటుంది. ఈ స్విచ్ నొక్కితే మనకి డిస్ప్లే మీద చూడండి, ఇక్కడ ట్రాలీ సింబల్ వచ్చిందా? ట్రాలీ సింబల్ వచ్చినప్పుడు కార్కి ఇప్పుడు మనం లోడ్ గేర్ ఎలాగేస్తాం, లారీలకి ట్రాక్టర్లకి లోడ్ గేర్ వేసినట్టు దీనికి లోడ్ గేర్ వేసినట్టు అనమాట. అప్పుడు ఏదైనా బరువు అయింది వెనకాల వేరే దీని నుంచి వేరే కారుని మనం లాక్కి రావాలన్నా సరే సింపుల్గా లాక్కి రావచ్చు. అంటే కారుకి ప్రెజర్ ఉండదు అనమాట. మనం ఎంటీగా కా ఉత్తి కారు నడుపుకునేటప్పుడు మాత్రం ఇది ఎప్పుడూ ఆఫ్లో ఉండాలి, లేదంటే మైలేజ్ పడిపోద్ది.
ఇది వచ్చేసి మెయిన్ హైవే ఫోర్ లైను. ఆ స్టార్టింగ్లో ఫస్ట్లో ఉన్న లైన్లో అయితే స్పీడ్గా వెళ్ళొచ్చు. కొంచెం కొంచెం స్లోగా వచ్చే వాళ్ళందరూ ఇలా లెఫ్ట్గా రైట్ సైడ్కి వచ్చేయాలన్నమాట. ఇదేమో మన హైవే నుంచి ఎగ్జిట్ అయిపోతున్నాం వేరే హైవేలోకి. ఇలా ఉంటుంది వ్యూ పాయింట్లు అవన్నీ చాలా క్లియర్గా చూసుకోవాలి. వచ్చేటప్పుడు మనం తిరిగేటప్పుడు రైట్ సైడ్ మిర్రర్లో చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ అనేది బాగా ఎక్కువ చేస్తుంటారు. మీకు చెప్తాను, కారు కటింగ్ తిప్పారంటే చూడండి ఆ గోడలా ఉంది చూసారా, గోడ మించి ఎక్కేస్తాయి అనమాట చక్రాలు, అవన్నీ మచ్చలే. అంత వేగంగా నడుపుతారు. చాలా క్లియర్గా మనం చూసుకుంటూ ఉండాలి, లేదంటే వాళ్ళు ఆగరు కూడా. ఇది నేను డైలీ వెళ్ళే హైవే అనమాట, త్రీ లైన్స్ హైవే. మనం స్పీడ్ వెళ్ళాలనుకుంటే మాత్రం సిగ్నల్ ఆన్ చేసుకొని జాయిగా స్లోగా వెనకాల చూసుకుంటా లెఫ్ట్లోకి వచ్చేయాలి. లెఫ్ట్లోకి వచ్చేసి మనం ఇక్కడ వన్ టెన్ స్పీడ్ పెంచుకోవచ్చు, నో ప్రాబ్లం. స్పీడ్ ఎంతన్నా పెంచుకోవచ్చు వన్ టెన్. కెమెరాలు లేని చోట అయితే కొంతమంది స్పీడ్కి వెళ్తారు, కెమెరాలు ఉన్నా కాడ అయితే స్లో అయిపోతారు. ఈ విధంగా యూటర్న్లో ఉంటే మనం యూటర్న్ తీసుకునేటప్పుడు ఆ ఎదురుగా వచ్చేవి ఏమైనా ఉంటే స్లో అవ్వాలి. స్లో అవి ఏమీ రాకపోతేనే మూవ్ అవ్వాలి, లేదంటే ఎత్తుకెళ్ళిపోతారు అంతే. చాలా జాగ్రత్తగా తిప్పాలి. చాలా టైము మనం యూటర్న్ తీసుకున్నాక కూడా ఈ లెఫ్ట్లోనే ఎక్కువగా వెళ్ళాలి. తర్వాత స్లో స్లోగా రైట్ మిర్రర్లో చూసుకుంటూ అలా లైన్లు క్రాస్ చేయాలన్నమాట. మనం మనం స్పీడ్ వెళ్ళాలనుకుంటే ఇందులోనే ఇంకా స్పీడ్ పెంచేసుకోవచ్చు ఈ లైన్లో. స్లో వెళ్ళాలనుకుంటే రైట్ సైడ్ మాత్రం వెళ్ళిపోవాలి. ఇది వన్ టెన్ స్పీడ్ రోడ్డు. నేను ఇక్కడ కొంచెం స్పీడ్ బాగానే వెళ్తాను, కెమెరాలో గట్రా చూసుకొని ఉన్నా కూడా స్లో అయిపోతాను అనమాట. రోడ్డు పక్కన ఆ విధంగా కెమెరాలు ఉంటాయి. మనం స్పీడ్గా వెళ్ళామంటే ఎదురు నుంచి ఫోటో తీసి ఫ్లాష్ ఇంకా నెంబర్ ప్లేట్ ద్వారా కంప్లైంట్ వేస్తుంది అనమాట. అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కెమెరా అదే రివర్స్లో ఉంది కాబట్టి నేను వీడియో తీస్తున్నాను. కారు వచ్చేసి సీటు సిస్టమ్ అంతా ఇలా ఉంటుంది లోపల ఇంటీరియర్ గట్టా. కా ఇప్పుడు ఈ సీట్ని మనం ఎదరికి జరుపుకోవాలన్నా సరే ఇదే ఫ్రంట్కి జరిగిద్ది, ఇలాగా మళ్ళీ బ్యాక్ జరిగిపోద్ది. వెనకంటే సీట్ హైట్ పెంచుకోవాలన్నా డౌన్ చేసుకోవాలన్నా కిందకి మళ్ళీ పైకి ఇలా చేసుకోవాలన్నమాట. ఇదేమో అడ్జస్ట్మెంట్ది. మొత్తం గ్లాస్లో ఆపరేటింగ్ అంతా కూడా మనకే మన దగ్గరే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కార్ సిస్టమ్ ఏమో ఇలా ఉంటుంది. ఇదంతా కూడా ఏమన్నా పెట్టుకోవడానికి కొంచెం సీక్రెట్లు ఏమన్నా సీ బుక్ లాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే బాగా లాస్ట్లో ఉంటాయి అన్నమాట. ఫ్రంట్ ఇద్దరు కూర్చోవచ్చు, వెనకాల ఒక ముగ్గురు కూర్చోవచ్చు, మళ్ళీ దాని వెనకాల ఒక ముగ్గురు కూర్చోవచ్చు. లాస్ట్లో మొత్తం డిక్కీ స్పేస్ అనమాట. ఇంకా చాలా బాగుంటుంది కారు. ఇందాక చెప్పాను కదా లాస్ట్లో ఏదైనా మన కార్ని బట్టి కార్ని లాక్కెళ్ళాలన్నా లోడ్ గేర్ ఆన్ చేసుకోవాలన్నాను కదా, ఇంకో ఇక్కడ అన్నది బిగిస్తారనమాట. అంతేకాకుండా పెద్దది ఒక మెస్ లాంటి బుట్ట కూడా బిగిస్తారు ఇక్కడ, చాలా కార్లకు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, గల్ఫ్ కంట్రీలో కారు ఏ విధంగా ఉంటుందో. నేను ఇంకా ఈ ఒక్క కారే కాదు, మన దగ్గర ఎంజీ ఉంది, జిఎంసీ ఉంది, ఇంకా రెండు మూడు కార్లు ఉన్నాయి. రామ్ కంపెనీ కార్ ఒకటి ఉంది, మెజ్దా కార్ ఒకటి ఉంది. అవన్నీ కూడా చేస్తాను. ఈ వీడియోని మీరు బాగా లైక్ చేశారంటే కనుక. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.